తల్లి కొన్ని కొన్ని సమయాల్లో ఎంత సీక్రెట్ అనగా పవిత్రమైన పదాలు మనకు బోధిస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన పదాలు బోధించడానికి చదువు సంధ్యలు అక్కర్లేదు. చదువు ఎంతో గొప్ప చదువు చదువుతారు, కానీ చదువు ప్రయోజనం ఏమిటి? ఆచరణలో శూన్యము. కనుక చదివినందుకు ఒక్కటైనా మనం ఆచరణలో పెట్టాలి. ఈనాడు మీరు ఇంత భక్తిగా పూజలు చేస్తున్నారు, భజన చేస్తున్నారు, కానీ ఆ భజనలో ఉన్నటువంటి ఒక్క పదం యొక్క అర్థాన్ని మనం ఆచరణలో పెడితే చాలు.
Something.
భగవంతుడు ప్రేమస్వరూపుడు అంటున్నారు. ప్రేమస్వరూపుడు అన్నప్పుడు ఆ ప్రేమను మీరు కొంచెం ఆచరణలో పెట్టండి. అది మనం నిజమైనటువంటి ప్రేమతత్వాన్ని గుర్తించేవారం. ఈశ్వరమ్మ ఇంకా ఎంతమందికో ఎన్ని రకములైనటువంటి బోధనలో చేసేటువంటి ప్రశాంతి నిలయంలో చాలా మంది వచ్చి చేరేవాడంతా ఆమె రూముకు పోయేటువంటి వారు. ఆమెకు ఒక చిన్న రూమ్ ఇచ్చింటి నేను. ఆ రూములో కూర్చోమని చెప్పేది.
Room to Ishwaramba.
ఆ రూములో కూర్చుంటే అందరూ ఆడవారంతా అక్కడ పోయేది. అమ్మా మీరు స్వామికి చెప్పండి, మేము చాలా దినాలు అయ్యి వచ్చింది, మాకు చేతిలో డబ్బు లేదు, ఖర్చు అయిపోతుండాది, మీరు చెప్పి మాకు ఇంటర్వ్యూస్ ఇప్పించండి అనేది.
Tell Swami,
ఒక్కటే ఒక్క జవాబు చెప్పేటువంటిది. అమ్మా స్వామి చూడటానికి చిన్నవాడే కానీ ఎవ్వరి మాట వినడు. మీ ప్రాప్తి కొద్దీ మీకు జరిగిపోతుంటుంది. నేను చెప్పినా మీరు చెప్పినా ఎవరు చెప్పినా కానీ స్వామి ఫాలో చేయడు.
audio.
కనుక స్వామితత్వాన్ని మీరు ఇది గుర్తించుకుంటే చాలన్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కదాని కూడాను అతి సూక్ష్మమైనటువంటి పదాలు చెప్పేటువంటిది.